karthika pournami కథ ప్రాచుర్యంలో రావడానికి ఈ విధంగా చెబుతారు. పాండ్యుడు, కుముద్వతి దంపతులు సంతానం లేక శివుడిని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారట. వారు చేసిన ఆరాధనలోని చిన్న రూపం వల్ల సరైన వరం ఇవ్వదలుచుకోలేదట శివుడు. అందుకే ఇలా అడిగాడట: అల్పాయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలు విధవ అయిన కుమార్తె కావాలని అడిగితే వారు కుమారుణ్ణే కోరుకున్నారు. కానీ ఆ కుర్రాడికి వయసు పెరుగుతున్న కొద్దీ దంపతులకి బెంగ పట్టుకుంది. ఆ సమయంలోనే శివభక్తి పరాయణురాలైన అలకా కుమారి రాజకుమార్తె వారి దృష్టిలోకి వచ్చింది. ఆ రాజకుమార్తె పిలిస్తేనట శివుడు పలుకుతాడట. అంత భక్తి శక్తి కలదని విన్నారు దంపతులు. ఆ పిల్లని తమ కోడలుగా చేసుకుంటే తమ బిడ్డ పూర్ణాయుష్కుడుగా మారుతాడని, ఆ బాధ్యత అంతా ఆమె చూసుకుంటుందని ఆలోచించి ఆమెతో వివాహం చేశారు. వివాహం అయిన కొన్నాళ్లకు భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుని తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుణ్ణి ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఇక్కడ ఇంకొక కథ కూడా ఉంది. ఈ కార్తీక పౌర్ణమినే త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. తారకాసురుడు ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు పురాలను వరంగా పొందారట. ఎవరి వల్ల మరణం లేకుండా కూడా కోరుకున్నారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలా అయితే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక, అంటే ఒకే సమానంగా ఒకలాగే ఉండాలన్నమాట. అలా వచ్చేలాగా ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితే మరణం సంభవించేలాగా వరం కోరుకున్నారట. ఆ వరం ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటినా కల్లోలం సృష్టిస్తున్నారు. వివిధ లోకవాసులు బ్రహ్మకు మొరపెట్టుకున్నారట. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళి ఉపాయం అడిగారు. విష్ణువు కూడా తనకు ఆ శక్తి లేదని వారిని వెంటబెట్టుకుని శివుడి దగ్గరికి వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తాను ఈ పని చేస్తానన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లే తాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారి వీరందరూ శివుడికి సహకరించారు. అప్పుడు శివుడు ఈ మూడు పట్టణాల యజమానులైన రాక్షసులను సంహరించారని, అందువల్లే ఈ పేరు వచ్చిందని పురాణం చెబుతోందన్నమాట. ఈరోజు ప్రత్యేకంగా చేయవలసిన పనులు దైవ దర్శనము, దీపారాధన, దీపదానము, సాలగ్రామ దానము, దీపోత్సవ నిర్వహణ kartika puranamలో చెప్పబడింది అన్నమాట. ఎవరి శక్తి సామర్థ్యాలు బట్టి హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలను పొందుతారు. వీరిని ఎంత నిష్ఠతో తరిస్తే అంత శుభ ఫలితాలు ఉంటాయి.